హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో అరటికాయ తాలింపు చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూసేద్దాం. అరటికాయ తాలింపు చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా పొట్టు తీసుకుందాము అరటికాయకి. ఇలా నీట్గా పైన పొట్టు అంతా తీసి ఇలా పెట్టుకోవాలండి. ఇలా నడిమిదిలా కోసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇలా కడాయి పెట్టుకుని నూనె పోసుకుందామండి. ఆనియన్ వేసుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకుందామండి ఆనియన్. ఇలా బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకొని మిరియాల పొడి వేసుకుందాం కొద్దిగా. కారము ఒక స్పూన్ వేసుకుందామండి. పసుపు కొద్దిగా వేసుకుందాము. సాల్ట్. ఇలా పచ్చి వాసన పోయే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకుందామండి. అరటికాయ ముక్కలు కూడా ఎత్తి దీంట్లో వేసుకుందామండి. వేసి బాగా ఫ్రై చేద్దామండి. ఇలా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలిపి ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇలా వాటర్ వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూసి పెట్టేద్దామండి.
ఇలా బాగా ఉడుకుతూ ఉండింది. ఇలా ఉడికించుకోవాలి. ఇంకొంచెం మూసి పెట్టుకుందాము. బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసుకొని అరటికాయ తాలింపు రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.